కేవలం ఒకటిన్నర నిమిషంలో ఐదు వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. తెలంగాణ నాగర్ కర్నూల్ జిల్లాలోని మొందలపల్లిలో నూతన గృహప్రవేశ సందర్భంగా ఇచ్చిన ఒక పార్టీలో మద్యం సేవించిన లక్ష్మయ్య అనే వృద్ధుడి గొంతులో మటన్ ముక్క అడ్డుపడింది. ఊపిరి ఆడక స్పృహ కోల్పోయి అపస్మారక స్థితిలో ఉన్న లక్ష్మయ్యను ఆసుపత్రికి తీసుకుని వెళ్ళగా అప్పటికే బాధితుడు చనిపోయాడు అని వైద్యులు నిర్ధారించారు.
పూణే బెంగళూరు హైవేలోని కట్రాజ్ దేహు రోడ్ నవలే బ్రిడ్జి వద్ద వేగంగా వస్తున్న ట్రక్కు పలు వాహనాలను ఢీకొట్టడంతో మంటలు చెలరేగగా ఎనిమిది మంది సజీవ దహనమయ్యారు. మరొక పదమూడు మంది తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని డీసీపీ శంభాజీ కదం తెలిపారు.
అక్కినేని నాగార్జున కుటుంబంపై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల పట్ల తీవ్ర మనోవేదనకు గురి అయ్యాను అని సురేఖ నాగార్జున కుటుంబానికి బహిరంగంగా క్షమాపణ చెప్పారు. దీంతో నాగార్జున పరువు నష్టం కేసును విత్ డ్రా చేసుకోగా నాంపల్లి కోర్టు కేసును కొట్టివేసింది.
బైక్ పై వెళ్తున్న వ్యక్తి హార్న్ మోగించినందుకు కోపంతో కార్ డ్రైవర్ సుకృత్ గౌడ్ బైక్ ను గుద్దడంతో బైక్ మీద వెళ్తున్న భార్యాభర్తలు, వారి కుమారుడు ఎగిరి డివైడర్ మీద పడ్డారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా సుకృత్ ని ఐడెంటిఫై చేసి పోలీసులు విచారణ చేయడంతో ఫ్రీ లెఫ్ట్ లేని ఒక మలుపు దగ్గర బైకర్ పలుమార్లు హార్న్ కొట్టడంతో ఇరిటేషన్ కి గురైన నేను బైక్ ను కారితో బెదిరించే ప్రయత్నం చేశాను అని నిందితుడు వెల్లడించాడు.
జపాన్ ఒకాయామా నగరానికి చెందిన కానో అనే ముప్పై రెండేళ్ల మహిళ ఇటీవల చాట్ జీపీటీని ఉపయోగించి తాను సృష్టించిన క్లాస్ అనే ఏఐ సహచరుడిని పెళ్లాడింది. టూ డీ క్యారెక్టర్ వివాహాలలో ప్రత్యేకత కలిగిన కంపెనీ ఈ వేడుకను నిర్వహించింది.